అందులో ఏమనుకుంటున్నావు, ఫ్లై క్లైమాక్స్లో నన్ను కొట్టాలి ఆయన ఫైట్ మా ఇద్దరికి.
హ్మ్. ఆ! ఆ!
రాజు మాస్టర్ కంపోజ్ చేస్తున్నాడు ఇదే దుర్గమ్మ చెరువులో.
ఆ!
నేను వెయిట్ చేస్తున్నాను రామారావు గారితో ఫైట్ అని.
ఆ!
ఆయన అలా రిలాక్స్ అయ్యారు, అలా ఊగుతున్నారు.
హ్మ్. హ్మ్.
సడన్గా ఆయన కరెక్ట్గా టైమే ఫైవ్ మినిట్స్ రెస్ట్ అంటే ఫైవ్ మినిట్స్ పడుకుంటాడు.
హ్మ్.
కరెక్ట్గా ఐదు నిమిషాలు లేచిపోతాడు. ఎలా లేపుతారో తెలియదు, ఆయనకే తెలియాలి.
హ్మ్. హ్మ్.
లేచిపోతాడు.
హ్మ్.
లేచిపోయారు. ఏం రాజు ఏమది అన్నారు. అదే సార్ కంపోజ్ చేస్తాను, ఏం చూపించండి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూపించారు. ఎవరితో ఇది అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను పక్కన నిల్చున్నాను అలాగా.
<laughs>
అన్నగారు నేనే అన్నాను.
ఆ!
అంటే చాలా చూశారు నన్ను.
ఆ!
వీడితో ఏంటి, ఆఫ్టర్ ఆల్ పిచ్చుక, ఒక దెబ్బ చాలు కమాన్ అని ఒక్కటి ఇచ్చాడు అంతే.
ఆ!
పబ్బులే పంపించాడు. ఆయన చేయలే, ఈయనతో ఏమి లెఫ్ట్ రైట్ సబక్కు ఒకటే దెబ్బ కమాన్ అని ఒకటి ఇచ్చాడు. అలాగా. సో వాళ్ళు అది ఇంకా అన్బిలీవబుల్, ఏదైనా చేసేస్తారు.
అసలు హ్మ్.
అలా ఎక్కి అక్కడి నుంచి జంప్ చేయాలంటే వెళ్ళి జంప్ చేసేస్తారు.
హ్మ్.
రామారావు గారు ట్రాక్టర్ మీద నుంచి జంప్ చేయాలి, ట్రాక్టర్ మీద నుంచి డూపుని పెడితే చే ఒప్పుకోవాలి.
హ్మ్. అది. ఆ!
ఆయనే వెళ్ళి ఎక్కి అమరీష్ పురి అమరీష్ పురి భయపడిపోతున్నాడు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఈయన పైన జంప్ చేసి అలా పట్టారు అంతే.
ఆ!
ఆ ఏజ్లో సెవెంటీ అంత అప్పుడు ఆయనకి.
అదే. హ్మ్.
సో అలాగా అదొక.
అసలు.